Jaganmohan Reddy జనాల్లోకి వస్తే కూటమి పార్టీల కన్నా ఎక్కువగా sharmila గారికే కోపం వస్తుంది. అప్పటి వరకు సైలెంట్గా ఉండే ఆమె కరెక్ట్గా jagan mohan reddy ఏదో ఒక అంశం మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి బయటికి వచ్చినప్పుడే ys sharmila గారికి ప్రజలు గుర్తుకొస్తున్నారు. తాజాగా గుంటూరు మిర్చి రైతులకు మద్దతు తెలపడానికి వెళ్లిన జగన్మోహన్ రెడ్డిపై sharmila గారు ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్ రెండు పేరాలు ఉంది. అందులో మొదటి పేరా సూపర్ సిక్స్ ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని చాలా మర్యాదపూర్వకంగా కోరారు. తరువాత రెండవ పేరాలో మాత్రం జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న వల్లభనేని వంశీని కలిసిన జగన్మోహన్ రెడ్డికి రైతుల పక్షాన ప్రశ్నించే నైతికత లేదు అంటూ ట్వీట్లో పేర్కొన్నారు. రైతులకు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారని, వారిని పట్టించుకోవడం లేదని ప్రభుత్వాన్ని విమర్శించాల్సింది పోయి అలా చేయలేకపోగా రైతులకు మద్దతుగా నిలబడిన జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ రైతుల దగ్గరకు వెళ్లారు కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి రైతుల గురించి చర్చ జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్రానికి లేఖ రాశారు. అదే జగన్మోహన్ రెడ్డి వెళ్లకుండా ఉంటే పట్టించుకునేవారా? నేర ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకుడిని కలిశారని మీరే అంటున్నారు. అంటే ఇంకా నేరం రుజువు అవ్వలేదనే కదా. వల్లభనేని వంశీని రెడ్ బుక్ వల్లనే అరెస్ట్ చేశారని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇది మాత్రమే కాకుండా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ఇవ్వలేదని కేవలం జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వచ్చినప్పుడే గుర్తుకొస్తుందా? అంతకు ముందు రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఇప్పుడు sharmila గారు ఈ ట్వీట్ వేయడం ద్వారా ఒక వర్గం మీడియా మిర్చి రైతుల గురించి మానేసి జగన్మోహన్ రెడ్డి కుటుంబ అంశాల మీద చర్చ పెడుతున్నారు. ఇప్పుడు ఇది డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే అన్న అనుమానం కలగడంలో ఆశ్చర్యమేముంది? ys sharmila గారు చేసిన ఈ వ్యాఖ్యలకు ysrcp సీనియర్ నేత botsa satyanarayana గారు కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. sharmila గారు ఖాళీగా కూర్చున్నారని, ఆమె చేసే వ్యాఖ్యలకు మేము స్పందించాల్సిన పని లేదని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఆమెకు కనిపించవని, జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత కక్షతోనే ఆమె విమర్శలు చేస్తూ ఉంటారంటూ sharmila గారు మాటలకు విలువ ఇవ్వాల్సిన పని లేదనే విధంగా botsa satyanarayana గారు మాట్లాడారు. మొదటి నుంచి sharmila గారి వైఖరి ఇలానే ఉంది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని కాకుండా నిత్యం జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఉండటంతో కేవలం వ్యక్తిగత కక్ష వల్లే sharmila గారు ఇలా వ్యవహరిస్తున్నారని, చంద్రబాబు గారికి sharmila గారు పనిచేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇక్కడ sharmila గారు గ్రహించాల్సింది ఏంటంటే, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం, ఆయన మీద ఆరోపణలు చేయడం వల్ల ప్రజలు నమ్మారేమో కానీ ఇంకా ఇప్పుడు అదే జరుగుతుంది అనుకుంటే మాత్రం అది అజ్ఞానమే అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాన్ని కాకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీ రాజకీయ భవిష్యత్తు కూడా పురోగతి చెందుతుంది.